ఏపీలో ఎన్నికలకు సర్వం సిద్ధం. రెండు చోట్ల ఓటు ఉంటే క్రిమినల్ చర్యలు తీసుకుంటాం, కేసు నమోదు కూడా చేస్తాం. తెలంగాణ ఎన్నికల్లో ఓటు వేసిన వాళ్ళు ఏపీలో ఓటు కోసం ఎలా దరఖాస్తు చేస్తారు? ఏపీలో ఆస్తులున్నంత మాత్రాన ఏపీలో నివాసం ఉండకుండా ఉంటే ఓటు ఇవ్వలేం అని సీఈసీ రాజీవ్ కుమార్ పేర్కొన్నారు. విజయవాడలో మీడియాతో మాట్లాడుతూ ఓటర్ల జాబితా వివరాలతో పాటు పలు కీలక అంశాలను కూడా వివరించారు. ఎన్నికల స్వేచ్ఛాయుత వాతావరణంలో పారదర్శకంగా నిర్వహిస్తామని కూడా చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 4.07 కోట్ల మంది ఓటర్లు ఉన్నారని తెలిపారు. రాష్ట్రంలో పురుషుల కంటే మహిళలు ఓటర్లు ఎక్కువగా ఉన్నారని ఇది శుభపరిణామం అని చెప్పారు. రాష్ట్రంలో మహిళా ఓటర్లు 2.07 కోట్లు కాగా పురుషులైతే 1.99 కోట్లు ఉన్నారని చెప్పేసి చెప్పారు. వచ్చే ఎన్నికల్లో సీనియర్ సిటిజన్లకు ఇంటి వద్ద ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం కూడా కల్పిస్తామన్నారు. ఇంటి వద్ద ఓటు హక్కు వేసేందుకు 5.8 లక్షల మందికి అవకాశం ఉందన్నారు. 7.88 లక్షల మంది తొలిసారి ఓటు హక్కు వినియోగించుకునే వారని ఉన్నారని కూడా చెప్తున్నారు. సో ఏది ఏమైనా చూసుకున్నట్లయితే ఈ నెల 22 ఓటర్ల తుది జాబితా విడుదల చేస్తానని కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ ఏడాది ఎంపీ, ఎమ్మెల్సీ, అది ఎంపీ అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయని, కావున ఎన్నికల సందర్భంగా తొలుత ఆంధ్రప్రదేశ్ సందర్శిస్తున్నామని, ఎన్నికల సందర్భంగా సంప్రదింపులు జరుగుతున్నాయన్నారు. ఎన్నికల్లో పెద్ద ఎత్తున పాల్గొనాలని కూడా ఓటర్లను అయితే కోరుతూ ఉన్నారు. అందువల్ల ఈ విధంగా చూసుకున్నట్లయితే ఎన్నికలకు సర్వం సిద్ధం చేయడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద ఎన్నికలు అయితే సజావుగా జరగాలి. తేడా వస్తే ఒకేసారి రెండు ప్లేస్లో ఓటు వినియోగించుకున్న వారికి అయితే కేసు అయితే పెట్టి జైల్లో వేస్తామని చెప్తున్నారు. సో ఎన్నికలకైతే సర్వం సిద్ధం జరిగిపోయింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.